తులారాశి వారికి ఫిబ్రవరి 2025 సామాన్య ఫలితాలు. ఈ నెల తులారాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. అయితే ఈ నెలలో మీరు ఆలోచించి ముందుకు వెళితే విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త అవకాశాలు దారితీసే సూచనలున్నాయి. అయితే ఆతురత చూపకుండా సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవాలి. కెరీర్, ఉద్యోగం. వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు, కానీ మీరు మీ కృషితో ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త బాధ్యతలు రావచ్చు. ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటే సహనంతో వ్యవహరించండి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయం కావచ్చు. వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉండొచ్చు, కానీ కొత్త పెట్టుబడులకు ముందుగా సరిగ్గా పరిశీలించడం మంచిది. ఆర్థిక స్థితి. ఈ నెల ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపించవచ్చు. పొదుపును పెంచుకోవడానికి ఇది మంచి సమయం. అనవసర ఖర్చులను తగ్గించండి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన పరిశీలన చేయడం అవసరం. రియల్ ఎస్టేట్ లేదా పొదుపు పథకాలలో పెట్టుబడి పెట్టేందుకు అనుకూల సమయం. ప్రేమ సంబంధాలు. తులారాశి వారికి ఈ నెల ప్రేమ విషయాల్లో శుభ సమాచారం ఉండొచ్చు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలున్నాయి. వైవాహిక జీవితంలో మంచి అనుబంధం ఏర్పడుతుంది. కొంతమంది దాంపత్య జీవితంలో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనవచ్చు, అయితే సరైన మాటలతో వాటిని పరిష్కరించవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి ఈ నెల కొత్త పరిచయాలను తీసుకురావచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. శారీరక శ్రమను తగ్గించి విరామం తీసుకోవడం మంచిది. అధిక మసాలా మరియు అవాంఛిత ఆహారాన్ని నివారించండి. యోగా మరియు ధ్యానం చేయడం శరీరానికి మరియు మనసుకు ఎంతో మంచిది. పరిహారాలు, సూచనలు. ప్రతి శుక్రవారం దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయండి. ఆర్థిక శుభఫలితాల కోసం శుక్రవారాలు దానం చేయండి. వృత్తి సమస్యలను అధిగమించేందుకు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది. ఆరోగ్యపరంగా శుభంగా ఉండేందుకు శనివారం నల్ల ధాన్యాలు దానం చేయండి. ఈ నెల తులారాశి వారికి కొన్ని పరీక్షలను, కొన్ని అవకాశాలను కూడా తీసుకురాబోతుంది. సరైన మార్గంలో ముందుకు సాగితే ఈ నెలను విజయవంతంగా మలచుకోవచ్చు. శుభం.